పడిపోతాను, వెళ్ళి లైన్లో నిలబడతాను.
ఆహా, హలో మాస్టర్, హలో హలో, ఎక్కడికి ఎక్కడికి?
స్వయంవరానికి.
స్వయంవరానికైతే క్యూలో నిలబడు.
నేను క్యూలో నిలబడాలా? మంత్రి గారు రికమెండేషన్ లెటర్తో వచ్చాను.
మంత్రి గారి రికమెండేషన్ అయితే ఏమన్నా సారా కాంట్రాక్ట్ అనుకున్నావా, పెళ్ళి అనుకున్నావా?
ఈ సెకండ్ ముందుకు పంపేలా లేడు, ఆఖరి నిడితే ఛాన్స్ ఎవడో గుద్దేస్తాడు. ఎలా?
ఇదిగా లోపల ఐఏఎస్ లెవెల్లో క్వశ్చన్లు అడుగుతున్నారు, మీరంతా రెడీయా?
లోపల క్వశ్చన్లు నీకెలా తెలుసు బాబు?
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. చెబుతా, అందరికీ చెబుతా. మూగవాడు అన్నం కావాలని ఎలా అడుగుతాడు? అబ్బా, నీకు కూడా తెలిసిపోయిందే. ఆ గుడ్డివాడు కర్ర సహాయం లేకుండా ఎలా నడుస్తాడు?
వెరీ సింపుల్, ఇలాగా ఇలాగా ఇలాగనమాట. ఇంత బాగా అడగొచ్చు. అది ఇలాగా.
శ్రీ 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 అటుకుల చిట్టిబాబు మహారాజులం గారు స్వయంవరానికి వెంచేశారహో. ఎవరక్కడ? మా ఉచితాసనం ఎక్కడ?
చెస్ నోరు మూయస్, మర్యాదగా చేతులు కట్టు నిలబడు.
ఎవరనుకుంటున్నారు మమ్మల్ని? ఏదో మీ అమ్మాయి మమ్మల్ని ప్రేమిస్తున్నానో అని కాళ్ళ వేళ్ల గోళ్ళ పడిందని, గెడ్డం మెడ బొడ్డు తొడ పట్టుకుని బ్రతిమాలుతోందని స్వయంవరానికి వచ్చాం.
నువ్వు నూతిలో మట్టి తీసేవాడు అని తెలియక అమ్మాయి తొందరపడి ఉంటది.
నా ఫేస్ అలా ఉందా?
నీ ఫేసే కాదు, అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నీకున్న కెపాసిటీ ఏంటో చెప్పు.
నా కెపాసిటీ ఏంటో ఆఫ్టర్ 1 ఇయర్. హాయ్, వచ్చేసా.
వచ్చుకో.
నేను ఇక్కడ కూర్చోవచ్చా?
కూర్చుకో.
కొంచెం దగ్గర జరగచ్చా?
జరుక్కో.
మీద చేసుకోవచ్చా?
వేసుకో.
ఇక్కడ ముద్దెట్టుకోవచ్చా?
పెట్టుకో.
ఎవరా కొట్టింది?
యాదవాసాలు అయితే షేపులు మారిపోతాయి.
ఎందుకు వేస్తాం ఇంత మర్యాదగా చెప్పాక?
మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు, ఓ లక్ష ఇచ్చుకోగలవా?
లక్ష? నేనా? ఆడపిల్ల తండ్రిగా నాకు కట్నం ఇవ్వాల్సింది పోయి నన్నే ఎదురు కట్నం అడుగుతావా?
అది మామూలు ఆడపిల్లల విషయమా అనకూడదు. కానీ మా అమ్మాయి రాణి ఎలిజబెత్, దాన్ని పెళ్లి చేసుకునేవాడు ఎంత ఉల్ఫాయలైనా రాజా ఎలిజబెత్ అయిపోయే అవకాశం ఉంది. ఆ లచ్చ కూడా ఇచ్చుకోవడానికి గతిలేనోడు అయితే చెప్పు, వెనకమాల జనం క్యూలో ఉన్నారు, ఎగవేసి పోతారు.
ఆ అక్కర్లేదు, వెదవ లక్షగా కొడతా, ముహూర్తం పెట్టించు.
క్యాష్ కొట్టాకే లగ్గాలెట్టిది.
తెగ నేలక్క, క్యాష్ కొట్టే తాళి కడతాను, సరేనా?
సరే అలాగే.
ఆ ముక్క చెప్పాల్సింది నేను.
అయితే చెప్పే డాడీ, చెప్పే డాడీ.
మా అమ్మాయి ఊహు ముచ్చట పడిపోతుంది కనుక ఓకే అనేస్తున్నాను. క్యాష్ మాత్రం పెళ్లి పందిరిలో జమ కట్టాలి.
కట్టేస్తాం.
అయితే పెళ్లి ఖాయం.
అమ్మా కుంతి, అమ్మా కుంతి, పెళ్లి ఖాయం చేసుకొచ్చేసాను.
ఓ నానాయనే నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. విన్నావంటే అమ్మాయి?
ఓరి నాయనాయ్, ఓరి బాబాయ్, ఓలమ్మాయ్, ఓరన్నాయ్, నాకు కూడా సిగ్గేస్తుంది బాబాయ్.
గోక్యావులే వీపు. అమ్మా శుభలేఖలెన్ని 1 లక్ష కొట్టిద్దామా?
నువ్వు మరేంరా, లక్షెందుకు, 500 అయితే మన వాళ్ళందరికీ తిప్పి తిప్పి కొట్టచ్చు.
రాసావులే రామకోటి. 500 అంటే తలకి 100 వేసుకున్నా 50,000 అవుతుంది. మరి మిగతా 50,000?
50,000 మిగతా 50,000 ఏంటి?
1,00,000 రూపాయలు కట్నం అడిగాడా ముష్టి వెధవ.
అన్నయ్య, మంచి చెడ్డ లేకుండా ఏమిటా మాటలు? ఏ నీకంత చులకనైపోయారా వాళ్ళు? తిడితే నన్ను తిట్టు, నా వాళ్ళను ఒక మాటన్నా నేను సహించను, భరించను.
ఊదావులే బుడగ. గజ్జికి లేని దురద జాలింలోషన్కి ఎందుకని వాళ్ళని నేను తిడితే నువ్వు ఫీల్ అయిపోతున్నావేంటి?
దానికి కాకపోతే ఇంకెవరికరా? ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు?
పెళ్లి కొడుకు ఎవరా? రాజకీయం అంతా విని రాజీవ్ గాంధీ ఎవరని అడిగిందంట నీలాంటిదే. ఇంకెవరు, మనమే. నా పెళ్లికి నేను పెళ్లి కొడుకునవ్వడం చీచియా?
నీ పెళ్ళా?
ఏడ్చినట్టుంది. ఇంట్లో మామిడికాయలు కొరకాల్సిన ఆడపిల్లని పెట్టుకుని నీకు ఆవిడ కావాల్సి వచ్చిందా? చూసేవాళ్ళు మొక్క మీద ఉమ్మేరు.
జేబులో జేబురుమాల పెట్టుకుంటాగా, తీసి తుడుచుకుంటా.
అంతేగాని నా పెళ్లి మాత్రం చెయ్యవు.
నీ పెళ్లి చేయడానికేగా నేను ఈ పెళ్లి చేసుకునేది.
ఏమిటయ్యా ఇది?
నా పెళ్లి శుభలేఖ.
శుభలేఖ? ఇదేమిటయ్యా బాబు, ఇదేదో గోదావరి ఎక్స్ప్రెస్ గూడ్సుకుని తగిలించినట్టు ఇంత పొడవు ఉంది.
బంధుమిత్రుల అభినందనలతో కట్న కానుకలు చదివించుకోలేని వెధవల్ని ఏరి పారేయగా మిగిలిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకు కూడా చదివించుకునే అవకాశం ఇవ్వకపోతే ఏడుస్తారని వేశా.
ఏడ్చేవాళ్ళ ముందు నా పేరేసేమిటయ్యా?
ఎక్కువ ఫీల్ అయ్యేది మీరే కదా. ఇదిగో బాబాయ్ గారు, ఈ వయసులో మీరు బజారుకి వెళ్ళి గిఫ్ట్లు అవి కొని తేలేరు, కానీ మీరు చదివించేదేదో క్యాష్ రూపంలో చదివించేయండి, నేనేమీ అనుకోను. పిన్ని గారు,
ఆవిడెందుకు?
ఆవిడకి కూడా చదివించే అవకాశం ఇద్దామని తీసుకోండి.
మనిషి మనిషికి ఇవ్వక్కర్లేదు, ఇంటికి ఒకటి ఇస్తే చాలు.
ఊపాములే జెండా. మీనింగ్ లెస్ గా మాట్లాడద్దు. ఒకే టికెట్ మీద ఇంటిలో పాది ప్రయాణం చేస్తే మీరు ఊరుకుంటారా?
ఎందుకు ఊరుకుంటావు?
అందుకే మరి పిన్ని గారు, బాబాయ్ గారు ఎక్కువ చదివిస్తారు, మీరు ఎక్కువ చదివిస్తారు, ఈ దెబ్బతో తేలిపోవాలంతే. ఇంత పొడుగుందేంటి? నా పెళ్లి శుభలేఖ. మీరు మా బంధువులంట కదా?
నాకీ దగ్గరలో బంధువులు ఎవరు లేరే.
దూర బంధువులు ఎవరు దగ్గరలో ఉండరు. మా అమ్మ చెప్పింది, ఇంతకాలం మనకు రాకపోకలు లేకపోయినా సరిపెట్టుకున్నాం, ఈ పెళ్లికి కనుక రాకపోతే తెగదంపులే అని.
సరే వస్తా.
వస్తావు సరే, ఏం తెస్తావని? స్టీలు కంచాలు గోడ గడియారాలు ఇలాంటివి మాత్రం తేవద్దు. ఆ ఇచ్చేదేదో క్యాష్ రూపంలో తేవాలి.
బాబు.
తెస్తావు సరే, అర్ధ 116 పావు 116లతో వస్తావేమో, పరువు పోతుంది. అందరూ మినిమం 116 చదివిస్తున్నారు. ఆపు ఆపు ఆపు, తప్పుకో. పోయిందెవరు?
మా నాన్నగారండి.
ఆయనకి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా?
కాదండి, 102.
అయ్యో భగవంతుడా, ఇంత చిన్న వయసులో ఆయన తీసుకెళ్లిపోయావా? బాధపడకు బ్రదరు, కష్టాలందరికీ వస్తాయి కానీ శుభాలందరికీ రావు. రేపు 15వ తారీఖు నా పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి. మీ నాన్నగారి దినం ఖర్చులో ఇంకో 200 ఎక్కువైందనుకుని ఆ 200 తీసుకొచ్చి నాకు చదివించుకో. ఇదిగో.
అమ్మయ్యా, ఇంక పని.
ఎక్కడికి శ్మశానానికా?
అక్కడెవరున్నారు?
మీరు ఎక్కువ వదలకపోతే నానుంటాను, లేకపోతే వాటి యార్.
అదేంట్రా?
1 వీక్ అయింది నా రిక్షా ఎక్కి, ఇంక నన్ను తొక్కలేను. నన్ను ఇడిచిపెట్టేసి నాది నాకు కొట్టేయండి.
సరే తీసుకో.
ఇదేంటి తెగ తిప్పి తిప్పి ఇది ఎట్టేసినారేటి చేతులు?
నువ్వు కూడా తప్పకుండా పెళ్లికి రావాలరా.
మరి డబ్బులు
మర్చిపోకు, 116.
Oh my God!
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపనాయన. ఈ అక్షంతలు తీసుకుని పూజ చేయనాయన. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పతి ఆన శృణ్వన్నోతిభిః అయ్యయ్యో, అక్షంతలు నా మీద చల్లుతావు ఏమిటి నాయనా?
ఇదేమిటి ఒక్కళ్ళు కూడా రాలేదు? కట్నాలు చదివించాల్సి వస్తుందని ఎగ్గొట్టేశారా?
విఘ్నేశ్వరుడి మీద చల్లాలి, వేదాలు కోపడతాయి.
పెట్టావులే విభూతి. 10,000 కార్డులు పంచిపెట్టాను, అయినా ఓపెనింగ్స్ లేవు. అక్షంతలు ఎక్కడ చల్లితే ఏంటి?
ప్లాట్ఫారం టికెట్ లేకుండా నేను ఒక్క ప్యాసింజర్ కూడా లోపలికి వెళ్ళనివ్వను.
పెళ్లి మండపంలోకి వెళ్ళడానికి ప్లాట్ఫామ్ టికెట్లు ఏంటంటే?
ఆయన భాషలో ప్లాట్ఫారం టికెట్స్ అంటే శుభలేఖలే నాయన.
అవి తెచ్చుకోలేదండి బాబు, ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాం.
అయితే నో ఎంట్రీ.
కడిగావులే టాయిలెట్. లోపల ఆడియన్స్ లేక ఈగలు దొరుకుంటుంటే వచ్చే వాళ్ళందరూ ఆఫ్ చేస్తున్నావా? రండి బాబు రండి, ఆలసించిన ఆశాభంలో గొప్ప అవకాశం, ఎవరికి తోచింది వాళ్ళు చదివించుకోండి, అందరూ ఆహ్వానితులే. రండి రండి బాబు రండి.
ఇంకా థమ్స్అప్ గో స్పాట్ తీసుకోండి బాబు, తీసుకోండి.
Stop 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 stop. Licence ఏది?
నాకు లైసెన్స్ ఏమిటి బాబు?
ప్లాట్ఫారం మీద కూల్ డ్రింక్స్ అమ్ముకుంటున్నందుకు లైసెన్స్.
నేను ప్లాట్ఫారం మీద కూల్ డ్రింక్స్ అమ్ముకోవడం ఏమిటి నాయనా?
కట్టు 500 ఫైన్.
అమ్మో, ఇలా తగులుకున్నాడేంటి తండ్రి?
కడతావా జైలుకి వెళ్తావా?
జైలుకే?
ఎస్, జైలుకి.
జైలుకే?
జైలుకి.
జైలుకే?
జైలుకే.
జైలు ఎప్పుడే వచ్చేస్తుందండి?